Hello guys, welcome back to our YouTube channel All rounder Chintu. ఈ వీడియోలో మా ఇంటి వెనకాల ఉండే గార్డెన్ మొత్తం చూద్దాము. లాస్ట్ టైం వేసిన మొక్కలు కూడా ఇప్పుడు ఎలా ఉన్నాయో చూద్దాం ఈ వీడియోలో.
మీకు పసుపు మొక్కలు అవన్నీ పెట్టినవి ఉన్నాయి కదా, అవి ఎట్లా వచ్చాయి, ఇప్పుడు ఎంతవరకు వచ్చాయి, కుళ్ళిపోయాయంట ఎక్కువ వర్షాలు రావటం వల్ల. అప్పుడు ఆ ఏరియా మొత్తం ఇంకా దాని ప్లేస్లో మేము ఏం వేసాము అనేది కూడా ఇప్పుడు ఈ వీడియోలో చూపిస్తాను. ఇదిగోండి, మనం పెట్టింది అయితే ఈ ఏరియాలోనే. అక్కడక్కడ మీకు పసుపు మొక్కలు కనపడుతున్నాయి కదా, ఇదిగోండి ఇక్కడ ఒకటి ఉంది, అక్కడ ఒకటి, అక్కడ ఒకటి, అక్కడ ఒకటి. ఇక్కడ ఈ ఏరియాలో వేసినవన్నీ అయితే పసుపు మొక్కలు కుళ్ళిపోయాయి. ఇంక ఈ సైడ్ అయితే బాగా వచ్చాయి. ఇంకా ఇలా అక్కడక్కడ ఉన్నాయన్నమాట. ఇంకా మధ్య మధ్యలో మీకు ఇవి ఉల్లిపాయలు కొన్ని ఉన్నాయి, అటు వెల్లుల్లిపాయలు ఉన్నాయి. అక్కడ కనపడుతుంది చూసారా, అవి వెల్లుల్లి అన్నమాట. ఇవి వచ్చేసరికి ఉల్లిపాయలు చెట్లు ఆ భూమిలోనే వస్తాయి. ఇంకా అటు చామదుంపలు అలాగే కంద అవి కూడా ఉన్నాయి అటు. ఇక్కడ కొత్త మొక్క అయితే కనపడుతుంది. ఇది వచ్చేసరికి టమాటాలు అన్నమాట. చూసారా టమాటాలు ఎలా ఉన్నాయో, గ్రీన్ కలర్లో. దోరగా పండితే కోసిన తర్వాత మామూలు మన రెడ్ టమాటోస్ కింద వస్తాయి. చాలా ఉన్నాయి దీనికి. కోతులు వచ్చి తింటున్నాయి అన్నమాట వీటిని. ఇప్పుడు అదే చూస్తున్నాను ఎక్కడైనా కోతులు ఉన్నాయా ఏంటి అని. ఇది తీగ, ఇది చిక్కుడుకాయ తీగ అనుకుంటా. చిక్కుడుకాయ కాదు, సారీ బీన్స్ తీగ. బీన్స్ ఉన్నాయి చూసారా దీనికి. ఇప్పుడు మనం అయితే కరివేపాకు కోసుకెళ్ళడానికి వచ్చాము. చాలా తక్కువ ఉంది కరివేపాకు. ఇంకా ఇవి కూడా బీన్సే. మధ్య మధ్యలో మీకు బీన్స్ కనపడతా ఉంటాయి చూస్తే దీనికి. ఇటు ఇవన్నీ ఆనియన్ మొక్కలు.
తడి తడిగా ఉంది, అనవసరంగా ఇటు వచ్చాను, మొత్తం బంక బంక అయిపోయాయి కాళ్ళు. ఇదిగోండి అవి వచ్చేసరికి గోంగూర, మీకు ఆ రెడ్ కలర్ అవి కనపడుతున్నాయి కదా, తినొచ్చు అవి, తింటే పుల్లగా ఉంటాయి. ఇదిగోండి ఇక్కడ కూడా ఉంది గోంగూర మీకు. ఇప్పుడున్నాయి అయితే ఇవి రెండే మామిడి చెట్లు. యాక్చువల్ ఇక్కడ ఒకటి ఉండేది, మీకు పాత వీడియోస్లో చూస్తే తెలుస్తుంది. ఈ ప్లేస్లో ఉండేది, ఈ ప్లేస్లో తీస్తాము. చిక్కుడుగా అన్నాను కదా. ఇంక ఇక్కడ చూపించేది అయితే పొట్లకాయ తీగ, చిన్న కాయ వచ్చింది, ఇంకంతే పాకుతుందేమో ఇది కూడా. తడి తడిగా ఉంది. వీటిల్లో ఏమైనా ఉండొచ్చు, జాగ్రత్తగా ఉండాలి, కొంచెం దట్టంగా ఉంది కదా. ఇదేంటో ఎండిపోయింది చెట్టు, ములక్కాయ చెట్టు. ఇదే చిక్కుడుకాయ తీగ. మీకు చిక్కుడుకాయలు కనపడుతున్నాయి కదా మధ్య మధ్యలో. ఇంక ఈ వరుస వరుస మొత్తం చిక్కుడుకాయ తీగలే అన్నమాట. చిక్కుడుకాయలు ఉన్నాయి మీకు ఎక్కడ చాలా ఎక్కువగానే. ఇదేం తీగ, కాయలు ఏం కనపట్లేదు. మీరు ఇది ఏ తీగ గెస్ చేస్తే కనుక చెప్పండి. I think ఇది చిక్కుడుకాయ, ఇది కూడా చిక్కుడుకాయే. ఇదిగోండి మీకు బుడ్డ చిక్కుడుకాయలు కనపడతాయి చూడండి. Let me show you. అదిగోండి కనపడ్డాయా బుడ్డ చిక్కుడుకాయలు. ఇదంతా చిక్కుడుకాయ తీగ పాగిపోయిందండి. కొత్త రకమైన పువ్వులు. అవి బెండకాయలు.
అక్కడొక మీకు మునగ చెట్టు ఉంది, అలాగే ఇక్కడ ఒక మునగ చెట్టు ఉంది. అంగోండి టమాటా కాయలు కూడా అక్కడ కూడా ఉన్నాయి. మీకు చూస్తే మీకు కనపడుతుందో లేదో కెమెరాలో తెలియదు కానీ అక్కడక్కడ స్పైనాచ్ ఉంది, బచ్చల కూర, తోటకూర, చుక్క కూర. ఇదిగోండి టమాటోస్ ఇక్కడ కూడా ఇవన్నీ ఉన్నాయి. అయ్యో నా చేతిలో ఉన్న కరివేపాకు ఇంకా నేను ఇంట్లో ఇవ్వలేదు, మొత్తం కింద పడిపోతుంది. అలాగే మీకు నేను లాస్ట్ టైము బయోఫిల్మ్ని అయితే చూపించాను, దెబ్బలు తగిలినప్పుడు కట్టుకుంటారు అని చెప్పేసి. ఇదిగోండి ఇది బ్రయోఫిల్లము. ఇంక ఇవి మల్లి చెట్టు, సన్నజాజి, విరజాజి ఇవన్నీ కంబైన్డ్ ఉన్నాయి, నాకు అంత ఐడియా లేవు. ఇంక ఇవన్నీ మీరు ఎప్పుడు చూసే నార్మల్గా. మందార పువ్వు ఒకటి పూసింది. ముద్ద మందారం. కోళ్ళ గూట్లు అనమాట. ఇప్పుడు కోళ్ళు అయితే ఏం లేవు, అలా వదిలేసాము.
ఇంకా ఇప్పుడు చూపించేది అయితే ఇంకొక సైడ్ ఉండే గార్డెన్ అనమాట. ఇక్కడ వచ్చేసరికి మీకు ఇంకా వెరైటీ వెరైటీ ఆఫ్ వెజిటేబుల్స్ అయితే ఉన్నాయి. ఇదిగోండి దొండకాయ తీగ అనమాట ఇది. దొండకాయలు మీకు అక్కడక్కడ కనపడతాయి. నాకు ఎక్కడైనా చిన్నది కనపడితే మీకు చూపిస్తాను. మీకు ఎక్కడైనా కనపడితే కనుక చూడండి. ఇదిగోండి ఇక్కడ దొండకాయ కనపడుతుంది కదా అది. సో ఈ గార్డెనింగ్ అంతా చేసేది మా అమ్మమ్మే. మా జేజమామ ఉన్నప్పుడు కూడా ఇలాగే చేసేది, సేమ్ అట్లనే ఇప్పుడు మా అమ్మమ్మ కూడా చేస్తున్నారు. ఇంక ఇప్పుడు చూపించేది ఇదిగోండి బీరకాయ తీగ. ఇది బీరకాయ కనపడుతుంది కదా. ఇంకా ఇటు కూడా పుదీనా ఇంకా ఏవో ఉన్నాయి అటు. ఇంకా అటు వెళ్ళి డేర్ చేయట్లేదు ఇప్పుడు నేను, ఎందుకంటే బాగా క్లోజ్డ్గా ఉందన్నమాట. అలాగే మీరు వాము తినుంటారు కదా, ఐడియా ఉండుంటుంది మీకు. సో ఆ వామ్ చట్నీ అయితే ఇప్పుడు చూపిస్తున్నాను. ఇలా ఉంటుంది. దీంతో మనం బజ్జీలు కూడా వేసుకోవచ్చు, దాన్ని వామ్ బజ్జీ అని అంటారు. గ్యాస్ట్రిక్ ప్రాబ్లమ్స్కి మంచి సొల్యూషన్ అనమాట ఇది. అలాగే మీకు టొమాటోస్, పెద్ద టొమాటోస్ చూపించాను, చిన్న టొమాటోస్ చూపించలేదు. అవేంటంటే యాక్చువల్లీ ఎవరు వాడరు, అంత వాల్యూ లేవు దానికి, ఏదో జస్ట్ వేసాం అంతే.
ఈ చిన్న టమాటాలు కూడా తీగ అనమాట. తీగ లాంటిది. సో, ఎక్కడికక్కడే పాకిపోతది ఒక్క చోట వేసామంటే. అలాగే ఈ చిక్కుడు తీగ మధ్యలో మధ్యలో ఎలా పాక్కుంటూ అయితే వెళ్ళిపోయింది. ఇవేంటంటే పెద్దగా అవ్వవు సైజు, ఇంక అంతే ఉంటాయి. కాకపోతే రెడ్ కలర్లోకి అయితే వచ్చేస్తాయి. వాడుకోవచ్చు, కర్రీస్లోకి వాడుకోవచ్చు. కానీ బయట మీరు అంత ఎక్కువ చూసి ఉండరు. పల్లెటూరుల్లో అయితే వాడుకుంటారు కానీ.
ఎవరది? మీరేనా? అదే అదే మనుషులో కోతులు అర్థం కావట్లేదు. గైస్, బుడంకాయలు ఇవి ముళ్ళు అనమాట. ముళ్ళు ఉన్నాయి చూసారా తీగకి. ఇది బుడంకాయ. ఇంకా ఉన్నాయి అక్కడక్కడ బుడంకాయలు. దీని అడుగును కూడా ఉన్నాయి. తీగ ఇది ఇలా
మీకు ఒక ఐడియా వచ్చి ఉంటుంది. జామ చెట్టు.
ఇప్పుడు ఇంట్లో అయితే నేను తాతయ్య మాత్రమే ఉన్నాము. ఇంకా ఫ్యాన్లు కూడా ఏం వేసుకోవట్లేదు కదా, చలికాలం చాలా నిశ్శబ్దంగా ఉంటుంది హౌస్ మొత్తం. చిన్న శబ్దం వచ్చినా సరే తెలిసిపోతుంది. ఇక్కడ మీకు చూపిస్తుంది అయితే పుదీనా. ఇది ఫోకస్ ఏంటో కరెక్ట్గా అవ్వట్లేదు మీకు చూపిద్దామంటే.
అలాగే ఇంట్లో డెకరేషన్ కోసం ఆర్టిఫిషియల్ మనీ ప్లాంట్స్ అయితే పెట్టుకుంటూ ఉంటారు. సో మనం నిజమైన మనీ ప్లాంట్ ఎలా ఉంటుందో చూద్దాం రండి. ఇక్కడ వేసాము జస్ట్ తీగ, దేనికైనా మనకి అలా సపోర్ట్ ఇస్తే కనుక అటు పాక్కుంటే ఒకప్పుడైతే బాగా ఫుల్గా ఉండేది ఇటు మొత్తం, మీకు వీడియోస్లో చూపించలేదు ఎప్పుడు. అటు నుండే కాకుండా ఇటువైపు కూడా ఒకటి వేసాము, ఇంకా ఇటు గురించి కూడా ఒకటి పాకుతూ ఉంటుంది అనమాట పైకి. అండ్ ఫైనల్లీ ఫిషెస్ని ఎక్కడ పెట్టాము, ఎలా ఉన్నాయి ఏంటి అనేది ఈరోజు ఈ వీడియోలో అప్డేట్ చేస్తున్నాను. తీసుకొచ్చి అయితే నర్సాపురంలో పెట్టేశాను. ఇంకా దాని కుండ అయితే తీసుకురాలేదు కానీ ఒక ప్లాస్టిక్ హార్లిక్స్ బాటిల్లో అయితే పెట్టామన్నమాట. దానికి ఫ్రీగానే ఉంది మూవ్ అవ్వడానికి.
అలాగే మొక్కలన్నింటినీ చూపించేటప్పుడు మీకు బచ్చల కూరని క్లారిటీగా చూపించలేదు కదా, ఇది బచ్చల కూర అయితే. అండ్ ఇంకా చిక్కుడుకాయలు అయితే ఒక కవర్ నిండా వచ్చాయన్నమాట తీగ కోస్తే. ఇదిగోండి ఈ కవర్ నిండా చిక్కుడుకాయలు. పల్లెటూరులో ఉండి ఇంట్రెస్ట్ ఉంటే ఇదే బెనిఫిట్ అనమాట. మనకి ఇష్టం వచ్చినట్టు అన్నీ పండించుకొని తినొచ్చు.
I hope ఈ వీడియో మీకు నచ్చుంటుంది అనుకుంటున్నాను. నచ్చితే కనుక please don't forget to like, share, comment and subscribe. Thank you so much for watching.